అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. తులారాశి వారికి జాతకులు ఒక అసహ్యమైన ఫోన్ కాల్ వస్తుంది మీకు. ఈరోజు జరగబోయేది ఇదే. ఒక స్త్రీ చేస్తుంది, అసహ్యమైన విషయం చెప్తుంది. వద్దు వద్దు అని వాదించిన, నిలువరించిన ఆ యొక్క స్త్రీ మీ జీవితంలో ఇటువంటి పెను ప్రమాదం తెస్తుంది. మిమ్మల్ని ముచ్చెమటలు పట్టించేస్తుంది. ఆ యొక్క స్త్రీ ఎవరు, ఎందుకు ఇలా చేస్తుంది, ఏం చేయబోతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు నచ్చుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. వీరి బలహీనత తెలుసుకున్న వారు వీరి మీద ఈ రోజున ఎదురు దాడి చేయడం అనేది జరుగుతుంది. ఇటువంటి పరిస్థితులలో ఇలా జరగడానికి ముఖ్య కారణం గ్రహస్థితి. గ్రహస్థితి నీచంగా ఉన్నప్పుడు ఈ రాశి జాతకులు ఇంకాస్త అప్రమత్తంగా ఉండాలి. ఒంటరిగా ఉండడం, మౌనంగా ఉండడం, ఎటువంటి విషయాల్లో చర్చలు పెట్టకపోవడం, కోపావేశాలు అదుపులో ఉంచుకోవడం, ఇవి జాగ్రత్తలు తీసుకోవాలి. కొందరు వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను వీరు విడిచిపెట్టరు. క్రమశిక్షణతోని నూతన విజయాల కోసం నిత్యం ఎదురిస్తూనే ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ ఉండకపోవచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ ఉండకపోవచ్చు. కోపం, ఆవేశం నూటికి రెండు వందల శాతం ఉంటుంది. ఎక్కువగా అమితంగా కోపం వస్తుంది. ఎందుకంటే ఎదుటివారు వీరి మాటకు వినకపోతే షార్ట్ టెంపర్ వచ్చేస్తుంది. వీరి మాటే వినాలి అనే నాయకత్వ ధోరణి వీరిలో అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులను చూసి భయం వల్ల కావచ్చు, లేకపోతే గౌరవం వల్ల కావచ్చు, కుటుంబ సభ్యులు ఒక విషయాన్ని అయితే దాచిపెట్టారు. ఆ విషయం ఈ రోజున ఒక స్త్రీ ఫోన్ కాల్ రూపంలో తెలియజేయబోతుంది. ఒక అసహ్యమైన విషయం అండి. ఈ యొక్క విషయం వినడానికి కూడా మీ చెవులు అసలు కూడా సహకరించవు. మీ గుండె బరువెక్కిపోతుంది. ఆ యొక్క విషయం వినడం కంటే చావే నయం అనిపిస్తుంది. ఆ యొక్క స్త్రీ మీ యొక్క జీవితంలో ఉన్న స్త్రీ కావచ్చు, నూతనంగా వచ్చిన స్త్రీ కావచ్చు, కొద్దిపాటి రోజుల పరిచయం వారితో మీకు ఉండొచ్చు. ఉద్యోగరీత్యా అయినా సరే, వ్యాపార రీత్యా అయినా, ఇరుగు పొరుగు అయినా, మీ వీధిలోని స్త్రీ అయినా కావచ్చు. వారికి మీకు మధ్యన ఏదో ఒక సంబంధం అయితే ఉంది. ఆ యొక్క సంబంధం ఎవరు విడదీయరానిది అని అంటూ తన మీద తానే వేసుకున్న నింద కావచ్చు, లేకపోతే వెనక కావాలని మీ పరువు తీయడానికి వేస్తున్న నింద కావచ్చు, తనకి వేరొకరికి మధ్య ఉన్న అక్రమ సంబంధం మీరే ఈ సంబంధం గురించి మాట్లాడారు అంటూ అపనింద వేయవచ్చు. ఎవరికి మీరు ఏదో చెప్పారు, ఆ విషయం వారికి తెలిసింది అన్నట్టుగా నానా హడావిడి చేయవచ్చు. లేదా వారికి మీకు మధ్యన అక్రమ సంబంధం ఉందని పుట్టించవచ్చు. ఈరోజు ఫోన్ కాల్లో ఆ యొక్క స్త్రీ ఈ అసహ్యమైన విషయం గురించి పదే పదే ఫోన్ మోగిస్తుంది. జరగని విషయం జరిగింది అన్నట్టుగా చెప్పి మీకు కోపావేశాలు తెప్పించి మీరు వారితో గొడవలకు దిగి నలుగురిలో పలచన కావడమే ఈ యొక్క స్త్రీ ముఖ్య ఉద్దేశం. ఎటువైపు నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలో తెలియక ఆ స్త్రీ ఈ రోజున ఇలా ఇబ్బంది పెడుతుంది. కుటుంబ సభ్యులు ఇద్ద ఇప్పటివరకు ఈ విషయం గురించి మీకు చెప్పకపోయి ఉండవచ్చు. తను ముందుగా వారితోనే చెప్పింది. అక్కడి నుండి నరుక్కొద్దామని చెప్పి అక్కడి నుంచి సమస్యను ఎలాగోలా ముందుకు తెద్దామని ఆ యొక్క స్త్రీ ప్రయత్నం చేసింది. కుటుంబ సభ్యులు ఈ విషయం గురించి మీ దగ్గర చర్చించకపోవచ్చు. ఆ విషయం తెలుసుకున్న ఆ స్త్రీ ఈ రోజున ఫోన్లో నా నానా యాగి చేస్తుంది. ఇలా ఎందుకు చెప్పావంటూ నిలదీస్తుంది. లేదా మన మధ్య ఉన్న బంధం అందరికీ చెప్పమంటూ కూడా మిమ్మల్ని చాలా విసిగిస్తుంది. ఈ రోజున ఆ యొక్క స్త్రీ చేసేదంతా కూడా ఇందులో కావచ్చు, ధనం కోసం కావచ్చు, లేకపోతే ఏ ఇతర స్వార్థం కోసమైనా కావచ్చు, కానీ ఇలాగే చేస్తుంది. ఇటువంటి స్త్రీలు ఉంటారు సమాజంలో, కోపకొల్లలు ఉంటారు. కానీ అటువంటి స్త్రీ మీ జీవితంలోకి రావడం మీకు చాలా వరకు కూడా బాగా బాధదత్త హృదయంతోనే విలవిలలాడిపోతుంది. మీకు బాధ కలిగిస్తుంది. ఆ బాధదత్త హృదయంతోనే విలవిలలాడిపోతారు. ఈ యొక్క స్త్రీ ఇరుగు పొరుగులో ఉండవచ్చు. కావున మీరు ఏమిటి అంటే గుండె నిబ్బరంగా ఉండండి. జరగని దానిని జరిగినట్టుగా చిత్రీకరించిన అబద్ధానికి కాస్త మెరుపు ఎక్కువగా ఉండవచ్చు, నిజానికి ఆలస్యం ఎక్కువగా ఉండవచ్చు. కానీ నిజ నిజాలు అందరూ గ్రహిస్తారు. ఆ గడియ కోసం వేచి ఉండండి. ఆ గడియ కోసమే ఈ యొక్క ప్ర వంతు ప్రయత్నం చేయండి. ఎవరితోనూ గొడవలు పెట్టుకోవద్దు. ఈ రోజున కోపావేశాలు అదుపులో ఉంచుకోండి. మీ యొక్క కోపం ప్రమాదం ఇంకాస్త తీవ్రత పెంచేస్తుంది. అలాగే ఈ రాశి జాతకులు కుటుంబ సభ్యుల మద్దతు తీసుకోండి. వారితో సమస్యలు పెంచుకునే ప్రయత్నం చేయొద్దు. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. చాలా రోజులుగా ఏదైనా నూతన కార్యక్రమాన్ని తలపెట్టాలి అనుకుంటే తలపెట్టే అవకాశం ముందుకు వస్తుంది. ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఈ రోజున ఆ సమస్య నుంచి విముక్తి లభిస్తుంది. పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలు అయితే తప్పక పొందుకుంటారు. మీ వ్యాపారాలు చేస్తున్న వారికి ఎటువంటి వ్యాపారమైనా సరే ముఖ్య నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులకు ఎవరైతే ఉన్నారో వారి కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. తోటి ఉద్యోగస్తులతో స్పర్ధలు వస్తాయి. జాగ్రత్త వహించండి.
ఇరుగు పొరుగు పొరుగు కుటుంబ సభ్యుల కారణంగా కూడా ఒకరి విషయంలో సమస్యలు చిక్కుకుంటారు. జాగ్రత్త. కుటుంబాన్నితో సమయాన్ని ఎక్కువగా గడిపే ప్రయత్నం చేస్తారు. ఫ్రెండ్స్తో కావచ్చు, కుటుంబంతో కావచ్చు, మనస్పర్ధలు తొలగించుకునేందుకు ఒక అడుగు ముందుకు వేయండి. బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మిశ్రమ ఫలితాల కలయికగా ఈ రాశి జాతకులకు కనిపిస్తుంది. కొంచెం అప్రమత్తంగా ఉంటూ అననుకూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడం కోసం శని భగవానుని నిత్యం ఆరాధించండి. శని స్తోత్ర పఠన పారాయణం గావించండి. అంతా మంచి జరుగుతుంది. తెలివితేటలు కూడా అద్భుతంగా ఉంటాయి. జీవితంలో అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు కూడా సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే పని మొదలుపెట్టే ముందు తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే స్వభావం కూడా ఈ తులారాశి వ్యక్తులు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే పదమూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అవకాశాల కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూశారు. ఎన్నోసార్లు మీరు ప్రయత్నాలు కూడా చేశారు. ఆ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడు కూడా ఫలించలేదు. ఈరోజు ఆ ప్రయత్నాలు ఫలించి మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫల ప్రకారం ఆకస్మిక ధన లాభం కూడా మీకు ఉండబోతుంది. చాలా కాలం నుండి మీరు ఏ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఆ డబ్బులను మీరు పొందుకుంటారు. అలాగే ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ప్రాపర్టీస్ని సేల్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈరోజు అనుకోకుండా మీ యొక్క ప్రాపర్టీని మీరు అనుకున్న ధరకే సేల్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు కూడా లాభదాయకమైనటువంటి ఫలితాలను ప్రసాదించబోతున్నాయి. వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. అయితే ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల మాత్రం మీ యొక్క లైఫ్ మొత్తం తలక్రిందులు కాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. తులారాశికి చెందిన పురుషులకి ఈ అంశంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఎందుకంటే ఒక స్త్రీ కారణంగా మీ యొక్క లైఫ్లో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులలో కానీ, మీ యొక్క బంధువుల్లో కానీ ఒక స్త్రీ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీ యొక్క లైఫ్ మొత్తం కూడా చేంజ్ అవ్వబోతుంది. జాగ్రత్తగా ఉండండి. తన కారణంగా ఒక నిందను, ఆరోపణలు మీరు మోయవలసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడంతో మీరు ఎంతో ఆనందంగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. ఈరోజు మీరు కొత్త వ్యక్తులతో పరిచయం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి వల్ల జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా మీకు లేకపోలేదు. వారి కారణంగా కొన్ని ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు.
అయితే మొదట్లో వారి వల్ల చెడు జరిగినట్టుగా మీకు అనిపించినా కానీ భవిష్యత్తులో వారి వల్ల మేలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు అనేటివి మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారో, అంటే ఈ మధ్య కాలంలోనే కొత్తగా ఉద్యోగం జాయిన్ అయ్యారు, ఈరోజు కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం మూలంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి అధికంగా ఉండడం కారణంగా మీరు స్ట్రెస్కి లోనవుతారు. అలాగే నిరాశ నిస్పృహలతో కోరుకొని పోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నీరసం, తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే రాజకీయ నాయకులకు కొన్ని సవాళ్లతో కూడిన రోజు అని చెప్పుకోవాలి. ఈరోజు మీరు చేసినటువంటి ఒక పని కారణంగా సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతలకు కొంత భంగం కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఈ పని చేసే ముందైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఒక ఆరోపణను మీరు